Hi friends, welcome back to my channel. ఇది ఉప్పల్లో స్వరూప్ నగర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం అండి. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట. సాటర్డే రోజు మేము ఉప్పల్కి వెళ్ళామండి. గార్డెన్ కోసం సీడ్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళాము. రిటర్న్ వస్తుండగా టెంపుల్ దగ్గర అయితే చాలా జనాలు కనపడ్డారండి. అంటే రథం కూడా పెట్టారు, ఏమైనా బ్రహ్మోత్సవాలు అవుతున్నాయి అనుకోనేసి లోపలికైతే వెళ్ళామండి. ఆ రోజు ముందు రోజైతే రథసప్తమి ఉండే కదండి, ఆ రోజు నుంచి అయితే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయంట. సరే మేము కూడా స్వామివారిని దర్శనం చేసుకుందామనేసి లోపలికైతే వెళ్ళామండి. ఇంకా మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్, చాలామందికి తెలుసు అన్నమాట. ఉప్పల్కి మేమైతే వెళ్ళాలంటే ఈ టెంపుల్ దగ్గర నుంచే వెళ్తూ ఉంటాము. ఇలా లోపలైతే కొన్ని విగ్రహాలు అయితే మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఇది రాయి పైన ఉన్నారండి నరసింహస్వామి వారు. ఇక్కడేమో బొజ్జగణపయ్య ఉన్నారు. ఇంకా చాలామంది అయితే దర్శనం చేసుకొని అయితే బయట కూర్చున్నారనమాట. కొద్దిసేపు కూర్చుంటారు కదా గుళ్ళో. చుట్టూ అయితే చాలా అయితే బాగుందండి, చాలా విగ్రహాలు కూడా ఉన్నాయి అక్కడక్కడ చూడండి. ఇక్కడ విష్ణుమూర్తి ఉన్నారు, కృష్ణుడు, చాలా అయితే బాగుందన్నమాట చుట్టూ. ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట ఉప్పల్లో. ఇక్కడ వైకుంఠ ఏకాదశి రోజు అయితే ఇక్కడ వైకుంఠ ద్వారం అయితే తెరుస్తారనమాట. అప్పుడైతే చాలా రష్ ఉంటుందండి. ఒకసారి ఉప్పల్లో ఉన్న వాళ్ళైతే ఈ గుడికైతే వెళ్ళండి, ఒకసారి అయితే దర్శనం చేసుకోండి. చాలా అయితే బాగుంటుందండి. ఇక్కడ ఇక్కడ హోమం చేస్తున్నారండి చూడండి. చాలామంది భక్తులు అయితే ఉన్నారు, హోమంకి అయితే సిద్ధం చేసుకుంటున్నారు. ఇక్కడేమో అందరూ అయ్యగారులు అయితే ఇక్కడ కూర్చున్నారు హోమం చేయడానికి. చూపిస్తున్నాను చూడండి మీరు కూడా. అక్కడ వెంకటేశ్వర స్వామి అయితే విగ్రహం పెట్టారు. ఇక్కడ సైడేనండి వైకుంఠ ద్వారం అయితే తెరుస్తారు. ఇక్కడ డోర్ ఉంది కదా మీకు రైట్ సైడ్లో, అటు సైడ్ అయితే కనపడుతుంది అనమాట. అక్కడ నుంచి తెరుస్తారు. డెకరేషన్ అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇక్కడ చాలా గుళ్ళు అయితే ఉన్నాయి లోపల. విఘ్నేశ్వర స్వామి టెంపుల్, హనుమాన్ టెంపుల్, నవగ్రహాలు చాలా అయితే బాగుందండి. మేమైతే సీట్స్ కోసం అని వెళ్ళాము, కానీ మాకైతే వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా జరిగింది. చూడండి మూడు నామాలు ఎంత బాగున్నాయో. నాకైతే ఆ స్వామివారి దర్శనం కూడా జరిగిందనమాట.
ఇంకా లోపలికైతే వెళ్ళి దర్శనం చేసుకుందామంటే లోపలికి వెళ్తున్నాము, కానీ చాలా రష్ ఉన్నారండి. ఇంకా ఆ రోజు సాటర్డే అండి, ఫొటోస్ తీయొద్దని చెప్పారు, అందుకనే లోపలికి వెళ్ళగానే తీసేసి ఇంకా ఆఫ్ చేశానండి. ఇంకా మొత్తానికైతే వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందండి. ఇంకా ఇక్కడ ఉన్న గుళ్ళన్నీ దర్శనం అయితే చేసుకున్నాము. ఇప్పుడు బ్రహ్మోత్సవాల టైం కదండి, అందుకే వీడియో తీయలేకపోయాము అన్ని గుళ్ళు. నెక్స్ట్ టైం నేను మళ్ళీ ఒకసారి అయితే ఆ గుడికి వెళ్ళి అన్ని వీడియోలు అయితే పెడతాను ఫ్రెండ్స్. బాయ్.